Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ బాక్స్ లో షేర్ చేసుకోండి. ఈ రోజు నేను meesho నుంచి మన ఆడవాళ్ళకి బాగా యూజ్ అయ్యే నైటీస్ అనేది తెప్పించానండి. అవి ఎలా వచ్చిన రివ్యూ అనేది మీతో షేర్ చేస్తాను. చూసారా, ఇది వచ్చేసి ఫస్ట్ నైటీ అండి. పింక్ కలర్ లో ఉందన్నమాట. ఇది వచ్చేసి పైన వచ్చేసి మనకి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ లాగా చేశారు. మిర్రర్స్ అండి. ఇవి వచ్చేసి ప్లాస్టిక్ మిర్రర్స్. వర్క్ చూసారా, చాలా బాగా ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి. వర్క్ యొక్క ఫినిషింగ్. నెక్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు, ఫ్రంట్ నెక్. హ్యాండ్స్ వచ్చేసి మనకి షార్ట్ హ్యాండ్స్ ఇచ్చారనమాట. చూసారు కదా, చూసారా, ఇక్కడ కూడా మనకి షార్ట్ హ్యాండ్స్ ఇచ్చారు. పింక్ కలర్ మీద మనకి ఇలా ప్రింట్ అనేది అనమాట. వైట్ కలర్ తోటి ఇలా print, white colour green colour తోటి ఇలా ప్రింట్ అనేది ఇచ్చారు. మరి సెల్ఫ్ గా బ్లాక్ కలర్ తోటి ఇలా ఇచ్చారండి. ఇదైతే ఏం పోదు, మేబీ ఇది పోతుందో పోదో తెలియదండి. బాగా వాషింగ్ వాషింగ్ పోతుందేమో. చూసారా, లెంత్ మనకి ఇలా ఇచ్చారనమాట. లెంత్ కూడా మనకి పెద్దగానే ఇచ్చారండి. చూడండి, లెంత్ కూడా మనకి పెద్దగానే ఇచ్చారు. చూసారు కదా, గేర్ వచ్చేసి కింద గేర్ వచ్చేసి ఇలా ఇచ్చారనమాట. క్లాత్ క్వాలిటీ అయితే స్మూత్ గా ఉందండి. మనకి ఇది కాటన్ ఇచ్చారు, కాటన్ క్లాత్ అనమాట. బ్యాక్ సైడ్ చూపిస్తాను. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా నెక్ పై వరకు ఇచ్చేసి పల్చగా అయితే ఏం లేదండి. చూసారు కదండి, ఇక్కడ ఒక పాకెట్ కూడా ఇచ్చారు మనకి. చూసారు కదా, వెనకాల వచ్చేసి మనకి బ్యాక్ నెక్ అనేది ఇట్లా రౌండ్ నెక్ అనేది ఇచ్చారు, పైకి ఇచ్చారు. క్లాత్ అయితే పల్చగా అయితే ఏం లేదండి. క్లాత్ క్వాలిటీ అయితే సూపర్ గా ఇచ్చారండి. మనకు వచ్చేసి ఇలా థ్రెడ్స్ ఇచ్చారు కట్టుకోవడానికి వెనకాల ఇలా థ్రెడ్స్ కూడా ఇచ్చారు. మనం కావాలంటే కట్టుకోవచ్చు, లేకపోతే లేదండి. చూసారు కదా, చాలా బాగుందండి. Meeshoలో ఒకసారి నైటీస్ ఎలా ఉంటాయో ట్రై చేద్దామని తెప్పించానండి. చాలా బాగా వచ్చాయండి. క్లాత్ యొక్క క్వాలిటీ అయితే బాగుందండి. సూపర్ పింక్ కలర్ ఇచ్చారండి, చాలా బాగుంది. క్లాత్ యొక్క క్వాలిటీ అయితే సూపర్ గా ఇచ్చారండి. చూసారు కదా, ఈ నైటీ వచ్చేసి ఇలా వచ్చింది అనమాట. ఇంకో నైటీ చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి బ్లూ కలర్ లో అనమాట. మొత్తం మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్ అనేది ఇచ్చారు. చూసారా, ఇక్కడ వచ్చేసి మనకి లేస్ అనేది ఇచ్చారు. ఇక్కడ బటన్స్ అనేది ఇచ్చారు. చూసారా, వన్ బటన్ ఇచ్చారండి, ఒకటే ఇచ్చారు బటన్ మనకి ఇలా ఒకటే ఇచ్చారు అనమాట. హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ స్లీవ్స్ ఇచ్చారు. ఇక్కడ కూడా మనకి వైట్ కలర్ లేస్ అనేది ఇచ్చారు. సేమ్ ఇక్కడ కూడా అలానే ఇచ్చారు. ఇక్కడ మనకి లైట్ ఇలా ఫ్రిల్స్ అనేది ఇచ్చారు, కొన్ని ఫ్రిల్స్ అనేది ఇచ్చారు అనమాట. ఇక్కడ చూసారు కదా, దీనికి ఇది కొంచెం వెడల్పుగా ఉందండి. చూసారా, చూసారు కదండి, చూసారు కదా, గేర్ అనేది మనకి ఇలా ఇచ్చారు అనమాట. దీని పాకెట్ కానీ లేకపోతే థ్రెడ్స్ కానీ కట్టుకోవడానికి అలా ఏమి ఇవ్వలేదండి. దీనికి క్లాత్ ఒక క్వాలిటీ అయితే సూపర్ గా ఉంటుంది. ఇది కూడా వచ్చేసి కాటన్, మనకు మంచి థిక్ కలర్. ఇంట్లో పనులు చేసేటప్పుడు మనం వేసుకుంటాం కదండి, మాసిన కూడా ఏం కనిపించదండి. ఇది వచ్చేసి మనకు బ్యాక్ సైడ్, నైటీ యొక్క బ్యాక్ సైడ్. పల్చగా అయితే ఏం లేదండి, మందంగానే ఉంది. క్లాత్ యొక్క క్వాలిటీ అయితే సూపర్ గా ఉందండి. మీరే చూడండి, క్లాత్ అయితే చాలా బాగుంది. మంచి కాటన్ ఇచ్చారండి. అంటే 300 లో ఉంటే వర్త్ it అని చెప్పొచ్చండి ఇవి. ఇంకోటి వచ్చేసి బ్లూ కలర్, ఇండిగో బ్లూ అంటాం కదా, ఆ కలర్ లో ఇచ్చారనమాట. ఇంకోటి వచ్చేసి ఇది వచ్చేసి మనం ఇంట్లో స్టిచ్ చేసుకుంటాం కదా, సేమ్ అలాగే ఉందండి. ఈ నైటీ వచ్చేసి చూసారా, రౌండ్ నెక్ అనేది ఇచ్చారు. ఇక్కడ ఇది వచ్చేసి ఫీడింగ్ వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. ఇది వచ్చేసి ఫీడింగ్ వాళ్ళకి అనమాట. నెక్ మనకు కొంచెం డీప్ గానే ఇచ్చారు ముందర. ఇక్కడ వచ్చేసి మనకి జిప్ అనేది ఇచ్చారు అనమాట. ఇలా జిప్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు. ఫీడింగ్ వాళ్ళకి యూజ్ అవుతుంది, మనమైనా వేసుకోవచ్చు అండి. చూసారా, మనం ఇంట్లో కుట్టుకున్నట్టుగానే ఉందండి ఇది మొత్తం. చూసారు కదా, ఇలా ఇచ్చారు అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ టూ సైడ్స్ వచ్చేసి మనకి చూపిస్తాను దగ్గర నుంచి. ఇక్కడ టూ సైడ్స్ వచ్చేసి మనకి ఇలా ప్లేట్స్ లాగా ఇచ్చారు. దీనిపైన మనకు వైట్ కలర్ ప్రింట్ అనేది చేశారనమాట. ఇలా ఫ్లవర్స్ డిజైన్ అనేది వైట్ కలర్ ప్రింట్ తోటి ఇలా డిజైన్ అనేది ఇచ్చారనమాట. ఈ కలర్ కూడా మనకు మాసిన ఏం తెలవదండి. చూసారు, లెంత్ వచ్చేసి కింద గేర్ వచ్చేసి ఇలా ఇచ్చారు. మనకు లెంత్ కూడా పెద్దగానే ఉన్నాయండి. షార్ట్ స్లీవ్స్ ఇచ్చారు. వీటికి కూడా షార్ట్ స్లీవ్స్ అయితేనే మనకు కంఫర్టబుల్ గా ఉంటాయి కదండి. చూసారు కదా, లోపల వచ్చేసి మనకి ఇలా బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా ఉందన్నమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు ఫ్రిల్స్ అనేది ఇలా ఫ్రిల్స్ అనేది ఇచ్చారు. చూసారు కదండి, లెంత్ అనేది ఇలా ఇచ్చారు. కింద గేర్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు అనమాట. లోపల స్టిచ్చింగ్ ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. లోపల స్టిచ్చింగ్ వచ్చేసి మనకి ఇలా చేశారు. ఫినిషింగ్ మనకి లాకింగ్ కూడా వేశారండి. మనకు దారాలు రావడం అలా ఏమి ఉండదండి. ఇక్కడ లాకింగ్ అనేది వేశారు, మనకు దారాలు రావడం అలా ఏమి ఉండదు. చూసారు కదా, మనకు కావాలంటే ఒకవేళ లూజ్ అవుతుందంటే మనం డబల్ స్టిచ్ అలాంటివి అయితే వేసుకోవచ్చు అండి. చూసారు కదండి, క్లాత్ ఒక క్వాలిటీ అయితే సూపర్ గా ఉందండి. మీలో కనుక ఎవరికైనా నచ్చినట్లయితే తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. అలానే షార్ట్ కూడా తెప్పించానండి. అలానే షార్ట్ నైటీస్ కూడా తెప్పించానండి. ఇవి వచ్చేసి మనకి ఎలాంటి క్లాత్ అంటే బనియన్ క్లాత్ లాగా ఉన్నాయండి. మనకి నీ వరకు అయితే వస్తాయండి. దీని కింద మనం పాయింట్ కావాలంటే పాయింట్ వేసుకోవచ్చు, 3/4 పాయింట్ వేసుకోవచ్చు. మనకి ఇక్కడ రౌండ్ నెక్ అనేది ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి షార్ట్ స్లీవ్స్ అనేది ఇచ్చారు. ఇక్కడ ఒక డిజైన్ లాగా ఇచ్చారు అనమాట. బనియన్ క్లాత్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. పక్కన వచ్చేసి ఒక సైడ్ వచ్చేసి మనకు పాకెట్ అనేది ఇచ్చారు. చూసారు కదా, నీ వరకు అయితే వస్తుందండి మనకి. మనం ఇంట్లో వేసుకోవడానికి అయితే బాగుంటుంది. మమ్మీ వాళ్ళకి అయితే అలాంటివి బాగుంటాయి, మనమైనా వేసుకోవచ్చు అలాంటివి. ఇవైతే మనం వేసుకోవడానికి అయితే బాగుంటాయి మనకు. కానీ కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ చాలా బాగుంటాయండి. క్లాత్ క్వాలిటీ అయితే స్మూత్ గా ఉంది. బనియన్ క్లాత్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉందండి. చూసారు కదా, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఇచ్చారనమాట. చూసారు కదా, ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అనమాట. క్లాత్ ఒక క్వాలిటీ అయితే బాగుందండి. బనియన్ క్లాత్ ఎలా ఉంటుందో అలానే ఉంది, మందంగా అయితే ఉందండి. ఇంకోటి వచ్చేసి గ్రే కలర్ లో తెప్పించాను. ఎందుకంటే మనం ఇంట్లో పనులు అవి చేస్తాం కదా, కలర్స్ అవి ఏదైనా మరకలు అవి పడితే కనపడకుండా ఉండడానికి ఇలాంటి కలర్స్ అనేవి తెప్పించాను. పైన వచ్చేసి రౌండ్ నెక్ అనేది ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి కాఫీ ఇచ్చారు, చూస్ my love అనేది ఇచ్చారనమాట. ఇక్కడ వచ్చేసి షార్ట్ స్లీవ్స్ ఇచ్చారు. చూసారు కదా, దీనికి కూడా ఒక సైడ్ వచ్చేసి పాకెట్ అనేది ఇచ్చారనమాట. చూసారు కదా, స్మూత్ గా ఉంది. బనియన్ క్లాత్ ఎలా ఉంటుందో అలానే ఉందండి. రఫ్ అండ్ టఫ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని రఫ్ అండ్ టఫ్ లాగా కూడా వాష్ చేసుకోవచ్చు అండి. చూసారు కదా, చాలా బాగుంది. మనకి కింద గేర్ వచ్చేసి ఇలా ఇచ్చారు.
కింద 3/4 పాయింట్ వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, లెంత్ వచ్చేసి మనకి నీ కింది వరకు అయితే వస్తుందండి లెంత్. చాలా బాగుందండి క్లాత్ యొక్క క్వాలిటీ. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను meeshoలో నైటీస్ ఎలా ఉంటాయో చూద్దాం అనేసి. క్వాలిటీ అయితే చాలా బాగా వచ్చాయండి. బయట మనం ఎలా అయితే కొనుక్కుంటామో షాప్ లో అలాంటి క్వాలిటీనే ఉందండి. మీలో మనకి ఎవరికి నచ్చినట్లయితే తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. వీటి కోడ్స్ అండ్ ప్రైస్ నేను స్క్రీన్ పైన ఇస్తాను అండ్ డిస్క్రిప్షన్ బాక్స్ లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక నా ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అనేది ప్రెస్ చేయండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ అనేది వస్తుంది. Please like, share and subscribe to my channel Fashion Ammayi. Bye friends.